ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారికి, రెవెన్యూ శాఖ మాత్యులు, అదేవిధంగా వెనకబడిన తరగతుల శాఖ మాత్యులు, కలెక్టర్ గారు, వేదికను అలంకరించిన పెద్దలు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. చాలా సంతోషం సార్. కదిరి అంటేనే ఒక కదిరికి చెందినటువంటి తలుపుల మండలంలో మారుమూల గ్రామం పెద్దన్నగారిపల్లి సార్. అదేవిధంగా ఈ గ్రామానికి రావడం చాలా సంతోషం సార్. అయితే మనమందరం చూసాం, మొన్న ఎన్నికల ముందు చూసినట్లయితే ఎన్నికల మేనిఫెస్టోలో మన పూజ్యులు పెద్దలు నారా chandrababu నాయుడు గారు హామీలు ఇచ్చారు. మేము అధికారంలోకి వస్తే సూపర్ 6 అంశాలన్నీ కూడా తప్పనిసరిగా అమలు చేస్తామని చెప్పడం, అదేవిధంగా ఈ 18 నెలల కాలంలోనే పూర్తి స్థాయిలో మ్యాక్సిమం అన్ని కూడా హామీల్ని నెరవేర్చినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. అదేవిధంగా కొన్ని అంశాలు ఉండొచ్చు, కొన్ని చెప్పిన కూడా చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి గారికి. అయితే ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేనటువంటి సందర్భంలో పగ్గాలు చేపట్టినటువంటి మన ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనతో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం స్లోగా ఈరోజు ఆర్థిక పురోగతి సాధిస్తున్నటువంటి సందర్భం మీ అందరికి కూడా తెలుసు, మనందరికి కూడా తెలుసు. అయితే కష్ట నష్టాలు ఉన్నాయి. అవగాహన, ఆలోచన, పరిపాలన తెలియనటువంటి ఒక ముఖ్యమంత్రి వస్తే ఏ విధంగా రాష్ట్రం ఉంటుందో మనందరూ కూడా తెలుసు. 14 నుండి 24 లోపల ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది, ఆర్థికంగా వెనకబడిపోయినటువంటి తరుణం. అదేవిధంగా ఆ రోజు విభజన జరిగినప్పుడు 2014 నుండి 2019లో కూడా ఒక ఆర్థికంగా వెనకుండినా కూడా ఆ రోజు ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి ఆర్థికంగా ముందుకు తీసుకుపోతున్నటువంటి తరుణంలో ఒక అపశృతి జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి రాకపోతే ఈ రాష్ట్రం ఈరోజు భారతదేశంలోనే అగ్రగామిగా ఉండేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనమంతా చూసాం, మొన్న 2014లో ఎన్నికైన తర్వాత మ్యాక్సిమం అందరినీ కెనాల్ అయితేనేమి, డ్యామ్స్, ముఖ్యంగా మా గొల్లపల్లి అయితేనేమి, చెర్లోపల్లి అయితేనేమి, మారాలు అయితేనేమి అన్నీ కూడా మన నాయకుడు chandrababu నాయుడు గారి నాయకత్వంలోనే అవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు మాన్లేల నుండి కూడా వైండింగ్ కార్యక్రమాన్ని చేపడితే 19లో అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక తూటుబట్టు కూడా ఖర్చు పెట్టలేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు 24లో అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా 2700 కోట్ల రూపాయలు వెచ్చించి మాల్యాల నుండి కుప్పం వరకు కూడా ఈ రోజు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత మన నాయకుడిదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆ రోజుల్లో 2014లో కియా పరిశ్రమ వచ్చింది, కార్ల పరిశ్రమ, అది మన నాయకుడి యొక్క ఘనత. అదేవిధంగా అనుబంధ సంస్థలు కూడా మన నాయకత్వంలో వస్తా ఉంటే అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వేరే రాష్ట్రాలకు కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత, మన నాయకుడు వచ్చిన తర్వాత అత్యంత వెనకబడినటువంటి ఈ రాయలసీమలో అనంతపురం జిల్లాకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు పరిశ్రమలకు కూడా కృషి చేయడం ద్వారా ఈరోజు సోలార్ ఈరోజు మడకశిర ప్రాంతానికి వస్తూ ఉంది, అదేవిధంగా పెనుగొండ ప్రాంతానికి వస్తూ ఉంది. పరిశ్రమలు కూడా ఈరోజు డిఫెన్స్ అయితేనేమి ఇలాంటి కర్మాగారాలన్నీ కూడా ఈరోజు మన అనంతపురం జిల్లాకి రావడం జరుగుతూ ఉందంటే దాని కృషి మన ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. ఏది ఏమైనా ప్రజలంతా కూడా ఆలోచన చేయాలా, ఒక అవగాహన ఆలోచన పరిపాలన తెలిసినటువంటి పరిపాలన దక్షుడు మన నాయకుడు chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఇంకా ఇది 10 కాలాల పాటు ఉండాలి. అదేవిధంగా స్థిరమైనటువంటి ప్రభుత్వాలు ఉంటేనే ఏదైనా కూడా సాధించేదానికి అవకాశం ఉంటుంది ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన దేశంలో కూడా చూస్తే గుజరాత్ ఈరోజు స్థిరంగా అక్కడ పరిపాలన జరుగుతూ ఉంది దాదాపు 22-23 సంవత్సరాలు. కాబట్టి అక్కడ అభివృద్ధి చెందుతా ఉంది. కాబట్టి మన తెలుగుదేశం పార్టీ కూడా ఇంకొక 20 సంవత్సరాలు ఏకదాటిగా కంటిన్యూగా నడిస్తే భారతదేశంలో అగ్రగామిగా అనంతపురం జిల్లా రాష్ట్రం కూడా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you very much.
Hindupuram శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ bk parthasarathi గారికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇప్పుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా chandrababu నాయుడు గారు తమ సందేశాన్ని ఇస్తారు. అపర చాణక్యుడిగా పేరుగాంచినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి రాష్ట్రం నలుమూలల ఆ చివర నుంచి ఈ చివర దాకా చూడగలిగినటువంటి చారచక్షువు సాక్ష.
ఓకే. సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు కందికుట్ల వెంకటప్రసాద్ గారు, సహచర మంత్రివర్గ సభ్యులు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి అనగాని సత్యప్రసాద్ గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీమతి సబిత గారు, స్థానిక పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ పార్థసారథి గారు, ఈరోజు వేదిక పైనున్న మార్గదర్శి మన్సూర్ గారు, బంగారు కుటుంబం మహేశ్వరి గారు, అదే మరి పెన్షన్దారులు కూడా వెంకటనారాయణ గారు, దేవర్ల చైతన్య గారు, వెంకట సుబ్బారెడ్డి గారు, నారాయణమ్మ గారు, జిల్లా కలెక్టర్ గారు. ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు అఖండ స్వాగతం పలికిన సోదరి సోదరుమణులందరికీ మరొక్కసారి నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు.
మీరు మొన్న జరిగిన ఎన్నికల్లో అన్ని ప్రాంతాల్లో కూడా మేము ఒక హామీ ఇచ్చాం. ఆ రోజు నేను కానీ, అదే మాదిరిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీ కానీ అందరం కలిసి రాష్ట్ర భవిష్యత్తు కోసం, మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడం కోసం, పూర్వ వైభవం తేవడం కోసం కూటమిగా ఏర్పడ్డాం. ఆ రోజు నేను ఒకే మాట చెప్పాను, ఎన్ని సంవత్సరాలు నాకు పరిపాలన అనుభవం ఉంది, కానీ రాబోయే రోజుల్లో సంక్షేమం కోసం సూపర్ 6 తీసుకొస్తాం, సంక్షేమానికి పెద్దపీటేస్తాం, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం, అంతేకాకుండా సుపరిపాలన ద్వారా సమర్థవంతమైన పాలనిచ్చి రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఆ రోజు హామీ ఇచ్చాం. మీరు నమ్మారు. నమ్మడం మామూలుగా నమ్మడం కాదు. 94% ఓట్లేసి మొత్తం 94% ఎవరిని పెట్టినా అభ్యర్థులు గెలిపించి 57% ఓట్ల సంఖ్యతో అఖండ మెజారిటీ ఇచ్చిన ఘనత మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దక్కింది. నాకు అనునిత్యం జ్ఞాపకం ఉంటుంది. నిద్రలేసినప్పటి నుంచి కూడా నేను మిమ్మల్ని గురించి ఆలోచిస్తూ ఉంటాను. నా ఆలోచన అంతా ఒకటే, ఏ ఒక్క వ్యక్తికి ఏ ఒక్క కుటుంబానికి ఇబ్బంది లేకుండా మీ జీవితాల్లో ఏ విధంగా వెలుగు తేగలుగుతామో ఆలోచిస్తున్నాను. సంక్షేమ కార్యక్రమాలు అవసరం. అభివృద్ధి చేస్తేనే సంక్షేమ కార్యక్రమాలకు డబ్బులు వస్తాయి. సుపరిపాలన చేస్తేనే మనకు వచ్చే ఆదాయం పెరుగుతుంది. అదే మరిగా సంక్షేమం కూడా సుజావుగా ఇచ్చే అవకాశం ఉంటుంది. నేను అందుకే మొదలు తారీఖున ప్రతి నెల పేదల సేవలో కార్యక్రమం పెట్టాను. నేను కూడా బటన్ నొక్కచ్చు, ఇంట్లో కూర్చోవచ్చు, పరదాలు కట్టుకొని రావచ్చు. కానీ నేను ఒకటే ఆలోచించాను, ప్రజాసేవలో ప్రజా మనిషిగా ఉండాలనే ఉద్దేశంతో మీ ముందుకు వస్తున్నా, మీ ఇంటికి వస్తున్నా, మీ ఇంట్లోనే మీకు పింఛన్లు ఇస్తున్నా.